Please subscribe for more videos.
మనం ఈ వీడియోలో మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళ జీవితంలో జరిగే కొన్ని సంఘటనలకు సంబంధించి ఒక 7 విషయాలని, ప్రత్యేకించిన విషయాలు 7 విషయాలను తెలుసుకుందాం. మేషరాశి వారికి జాతక చక్రాన్ని మనం చూసినట్లయితే 1వ స్థానాధిపతి కుజుడు, 3వ స్థానాధిపతి బుధుడు, పంచమాధిపతి రవి, అలాగే భాగ్యాధిపతి గురుడు కావడం వలన ఈ గ్రహాలకు సంబంధించిన క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి మేషరాశి వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది రాశిని బట్టే చూసుకోవాలి, లగ్నం బట్టి చూసుకోకూడదు. గోచారం అంతా కూడా నెల ఫలితాలు, సంవత్సరం ఫలితాలు, ఏలినాటి శని, గురు మార్పు, శని మార్పు, గ్రహాల మార్పు అంతా కూడా గోచార రీత్యా రాశిని బట్టే చూడాలి, అంతే తప్ప లగ్నాన్ని బట్టి చూడకూడదు. లగ్నాన్ని బట్టి చూడమంటున్నారంటే వాళ్ళకి జాతకం చెప్పడం రాదు, ఏదో పబ్బం గడుపుకుంటున్నారు, రాశి ప్రకారమే చూడాలి. ఇక మేషరాశికి అధిపతి కుజుడు. కుజుడు అనగానే ఫైర్, ఫైర్ అనమాట, ఎవరిని లెక్క చేయడు, సైన్యాధ్యక్షుడు అనమాట. వ్యూహం, ప్రతి వ్యూహం ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఇది ఎక్కువగా మేషరాశి వారిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే ఈ కుజుడు బలంగా ఉంటే ఒకలాగా, బలంగా లేకపోతే ఒకలాగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. ఇక మొదటి విషయానికి వస్తే కుజుడు బలంగా ఉన్న వ్యక్తులు ఉన్న ఊర్లోనే బాగా సంపాదించి ఒక మంచి స్టేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. భార్య పిల్లలు చక్కగా చూసుకోవడం, కుటుంబ సభ్యులను కూడా చాలా చక్కగా చూసుకోవడం, అలాగే వీళ్ళంటే భయం అనమాట. బయటకు వెళ్తే వీళ్ళు చూడగానే ఎవరైనా సరే భయపడే అవకాశం ఉంటుంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే ఒకవేళ కుజుడు బలహీనంగా ఉంటే మాత్రం మీరు ఆ ఊరు వదిలేసేయాలి. పుట్టిన ఊరు ఏదైతే ఉంటుందో అది వదిలేసి వేరే చోటకు వెళ్తేనే కలిసి వస్తుంది తప్ప ఆ ఊర్లో ఉండి మీరు రకరకాల వ్యాపారాలు మార్చినప్పటికీ కూడా, రకరకాల వ్యవసాయాలు చేసినప్పటికీ కూడా పొలిటికల్గా అక్కడ మాత్రం మీకు సక్సెస్ రాదు. వేరే చోటకు వెళ్తేనే సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడో పాయింట్కి వస్తే పొలిటికల్ సక్సెస్కి, పొలిటికల్ వ్యూహాలకి, పొలిటికల్కి సంబంధించి అన్ని రకాలుగా కూడా విజయాలకి మేషరాశి పెట్టింది పేరు. కుజుడు కూడా మెయిన్గా ఈ పొలిటికల్కి యాక్టివ్ రోల్ అనేది పోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కువగా పొలిటికల్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే వీళ్ళల్లో కొంచెం మొండితనం, కోపం, ఎవరిని లెక్క చేయకపోవడం, ఎదుటి వ్యక్తుల్ని నమ్మకపోవడం, అవసరం తీరాక తొందరగా వాళ్ళని పక్కకు పడేయడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఎప్పటికైనా సరే వాళ్ళకి తిరిగి మళ్ళీ రిస్క్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగో విషయానికి వస్తే వీళ్ళు వ్యాపారాలు చేసిన ఏ రంగంలో అయినా సరే చాలా చక్కగా చేస్తారు, మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళకి ఏంటంటే పంచమాధిపతి రవి కావడం వలన వీళ్ళ పిల్లలు కూడా మంచి మంచి స్థాయికి వెళ్ళడానికి ఎంతగానో రవి బాగుంటాడు. వీళ్ళకి రవి బాగున్నాడంటే పిల్లలు మంచి అభివృద్ధి పొందడం, చదువులు చక్కగా చదవడం, చదువు వచ్చినా రాకపోయినా క్రమశిక్షణతో ఉండడం అనేది జరుగుతుంది. రవి కనుక సరిగ్గా లేడనుకోండి, పిల్లల విషయాలు చాలా వరకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లల విషయాలు ఇబ్బంది కలిగిస్తే మాత్రం వీళ్ళు ఒకసారి సూర్యుడికి సంబంధించిన విషయాలు ఆరాధన మీద దృష్టి పెట్టడం మంచిది. ఇక ఐదో విషయానికి వచ్చేసరికి వీళ్ళకి ప్రత్యేకంగా రోజు లైఫ్లో ఎంత కంఫర్ట్గా ఉన్నప్పటికీ కూడా ఆ కంఫర్ట్నెస్ అనేది వీళ్ళు అనుభవించడంలో చాలా వరకు మిస్ అవుతారని చెప్పవచ్చు. ఎంతసేపు కూడా ఏదో ఆందోళన అనమాట. చిన్న చిన్న కక్షలు, వాడు ఎందుకు తొందరగా రాలేదు, కాఫీ ఎందుకు తొందరగా పెట్టలేదు, లేకపోతే పేపర్ ఎందుకు తొందరగా రాలేదు, ఇలా చిన్న చిన్న విషయాలకి ఇసుగు కోపం తెచ్చేసుకుని వీళ్ళ యొక్క చక్కటి ప్రశాంతతను, దేవుడిచ్చిన ప్రశాంతతను వీళ్ళే పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక ఆరో విషయానికి వస్తే వీళ్ళు గనక చక్కగా ఆలోచించి ఎందులో దిగినా సరే రిస్క్ తీసుకుని ముందుకు వెళ్తే మంచి విజయాలు అనేవి వస్తాయి. ఎందుకంటే వీళ్ళ ప్లానింగు అంతా కూడా వేరే లెవెల్లో ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళని గేమ్ చేంజర్స్ అంటారనమాట. దేన్నైనా సరే చేంజ్ చేయగలరు. వీళ్ళకి డబ్బు అవసరం లేదు, కీర్తి, మర్యాద ఇవన్నీ కావాలి. ఎక్కువగా ఏంటంటే వీళ్ళు డబ్బు లేకపోయినా బతుకుతారు తప్ప విలువ, రెస్పెక్టు, ఒక ఊర్లో ఉంటే ఆ ఊర్లో మంచి స్టేటస్, వాళ్ళ కుటుంబానికి సంబంధించి మంచి లెవెల్ ఉండాలని కోరుకునే అవకాశం ఉంటుందన్నమాట. వీటి కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఏడో విషయానికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ డామినేషన్ అనేది కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే పిల్లల మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది, కుటుంబ సభ్యుల పట్ల కూడా విపరీతమైన ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మేషరాశిలో జన్మించిన వాళ్ళు, అంటే ఒక 60% వరకు మేషరాశిలో జన్మించిన వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్సు, పనికి మాలిన వాళ్ళ సలహాలు ఇవి తీసుకుని కొంతవరకు కుటుంబ జీవనాన్ని డిస్టర్బ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యామోహాలు ఎక్కువ అయ్యే కొద్దీ కూడా భార్య పిల్లలు లేకపోతే కుటుంబ సభ్యులు వీళ్ళతో డిస్టర్బెన్స్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వచ్చిందంటే మీకు గురువు బాగోనట్టు, గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకుంటే కుటుంబ జీవితం చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.